నాడీ శోధన ప్రాణాయామం. సంస్కృతంలో నాడులు అంటే ప్రాణశక్తి ప్రవహించే మార్గాలని అర్థం. మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉన్నవి. వీటి ద్వారా శరీరంలో శరీరంలోని అన్ని భాగాలకు శక్తి ప్రవహిస్తుంది. ఇవి సూక్ష్మమైనవి, స్థూల శరీరంలో కనిపించేవి కావు. శోధన అంటే పరిశుభ్రపరచటం. నాడులు పరిశుభ్రంగా ఉంటే శక్తి ప్రవాహం బాగుగా జరుగుతుంది. నాడీ శోధన చేయు విధానం: ఎడమ ముక్కుతో శ్వాసను తీసుకుంటూ కుడి చే కుడి ముక్కును పూర్తిగా మూసి ఉంచవలెను. తీసుకున్న గాలిని బంధించి జలాంధర ఉడ్యాన మూలబంధము వేయవలెను. నాడీ శోధన చేయటం వలన ప్రయోజనములు: నాడులు శుద్ధి అగును. శరీరముకు ఎక్కువ ఆక్సిజన్ పంపించి కార్బన్ డయాక్సైడ్ను పూర్తిగా బయటికి పంపించును. మెదడులోని కొన్ని కేంద్రకాలు ఉత్తేజపడతాయి. ప్రాణశక్తి ప్రవాహంలోని అడ్డంకులు తొలగుతాయి. కుండలిని మేల్కొలుపుటకు సహకరించును. రక్తంలోని అవసరపు మలినములను బయటికి పంపును. రక్తం శుద్ధి అగును.